Hi hello friends, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని నేను ఆ దేవుణ్ణి, యూనివర్స్ని రోజు ప్రేయర్ చేస్తున్నాను. మీరందరూ బాగుండాలి, మీతో పాటు నేను కూడా బాగుండాలి. ఈ ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, ఇవాళ అమావాస్య, రేపు నుంచి న్యూ మూన్ వస్తుంది. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ న్యూ మూన్లో ఎలా ఉండబోతున్నాయి అనేది చూద్దాం. మీ చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ న్యూ మూన్లో ఎలా ఉండబోతున్నాయి. మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఫిమేల్ అనుకోండి, ఫిమేల్ అయితే మేల్ అనుకోండి. Any other relationship, wife and husband, friends, ఎవరైనా హ్యాపీగా ఈ రీడింగ్ చూడవచ్చు. మీకు ఇందులో ఎంతవరకు రిజనేట్ అవుతాయో అవి మాత్రమే పాయింట్స్ తీసుకోండి. రిజనేట్ కాని పాయింట్స్ని లీవ్ చేయండి. హ్యాపీగా రీడింగ్ అయితే చూడండి. ఇంకొకటి, ఎక్కడ స్కిప్ చేసి చూడొద్దండి, ఎందుకంటే ఇది కార్డ్స్లో ఎనర్జీ వచ్చి ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉంటాయి. మీరు స్కిప్ చేస్తే మీకు కరెక్ట్గా ఆ ఎనర్జీ అనేది ఫ్లో అనేది రాదు. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా వీడియోని ప్రశాంతంగా వినండి. మీకేమన్నా అందులో పాయింట్స్ సజెషన్ కానీ ఏం కానీ అని ఉంటే తీసుకోండి, ఓకేనా? ఇంతవరకు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయండి. మీకు నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్ వస్తుంది. మీ ఇప్పుడు ఫుల్ మూన్లో మీ మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి universe, please give me accurate answer. Please give me accurate answer universe. మీరు ఎటువంటి పెయిన్ ఉన్నా రిలీఫ్ కావడం కోసమే ఈ వీడియో చూస్తుంటారు. అలాగే చూడండి, కానీ నెగిటివ్గా మాత్రం ఆలోచించొద్దండి. మీకు ఏది కొంచెం చిన్న పాజిటివ్ అనిపించినా యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఆ ఎనర్జీ అనేది మీకు కనెక్ట్ అవుతుంది. మీ పర్సన్ నేమో త్రీ నుంచి ఫైవ్ టైమ్స్ అనుకోండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ కూడా అనుకోండి. వాళ్ళ ఎనర్జీ ఇందులో కనెక్ట్ అవుతుంది. Please universe give me accurate answer. Please universe give me accurate answer. Please universe give me accurate answer.
ఈ ఫుల్ మూన్లో మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి universe please give me accurate answer. ఎందుకంటే ఫుల్ మూన్కి సారీ న్యూ మూన్కి ఫుల్ మూన్కి కొన్ని డిఫరెంట్ డేస్లలో ఎనర్జీస్ చేంజ్ అవుతూ ఉంటాయి. అందుకు ఇవాళ ఈ వీడియో చేయాలి అనుకుంటున్నాను. తను ఉన్న దగ్గర చాలా బాధపడుతున్నారు. తన గురించి తన చుట్టుపక్కల వాళ్ళు మాత్రము చాలా బ్యాడ్గా మాట్లాడుకుంటున్నారు. అది తనకి తెలిసి తనకి ఏమనిపిస్తుందంటే, తను నా పర్సన్కి నేను ఇలా చేయబట్టే కదా నాకు ఈ సిచ్యువేషన్ వచ్చింది, నా పర్సన్తో కన్నా నేను ఉండింటే వీళ్ళందరికీ మాట్లాడడానికి అవకాశం అనేది ఉండేది కాదు కదా, నా పర్సన్తో నేను మంచిగా ఉండింటే అనేది తను ఇప్పుడు బాగా ఆలోచిస్తున్నారు. తన ముందేమో అందరు ఎలా అంటున్నారంటే, ఆ శభాష్ నువ్వు చేసింది చాలా మంచి పని చేసావు, తనను వదిలేసి చాలా బా గుడ్ అని, మంచి పని ఇది, తన వల్ల అది లేదు, నీకేం లాభం లేదు, అది లేదు ఇది లేదని పొగుడుతున్నట్టే, అంటే తనకప్పుడు సంతోషం కలిగిస్తున్నట్టే. యాక్చువల్గా ఏమనిపిస్తుందంటే వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు అవును నేను నా పర్సన్ వదిలేసి నేను కరెక్ట్ పనే చేశానని మీ పర్సన్కి కూడా అనిపిస్తూ ఉంది. కాకపోతే తను వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళేం మాట్లాడుతున్నారంటే, దీనికి ఇంతే కావాలే, మంచిగా అయ్యింది, మంచి ఉన్న పర్సన్ని వదిలిపెట్టుకొని ఇలా చేసుకున్నారు కదా, బాగా అయ్యింది, వీళ్ళకి కావాల్సిన పనే ఇది అని డిఫరెంట్గా మాట్లాడుకుంటున్నారు. అది తెలిసి మీ పర్సన్కి ఏమనిపిస్తుందంటే, ఇంకా రాత్రులలో ఈ బాధ నుంచి బయటపడే దేవుడా నన్ను, నా పర్సన్కి దగ్గరికి నన్ను చేర్చు అనేది తను చాలా బాధపడుతూ వేడుకుంటున్నారు దేవుణ్ణి. Four of swords, the chariot. తను ఎలా అంటే సొంతంగా నిర్ణయం తీసేసుకున్నారు మీ నుంచి విడిపోయేటప్పుడు. ఏది ఆలోచించలేదు, దానివల్ల ఏమి పరిణామం జరుగుతుందని కూడా తను ఆలోచించలేదు. అరే ఈ నిర్ణయం తీసుకుంటే కన్నా నెక్స్ట్ ఏంటి, అనేది ఒక్క క్షణం ఆలోచించినా కూడా తను మీ నుంచి విడిపోయేవారు కాదు. తను ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. తను ఏమనుకున్నారంటే తను దేనివల్ల వెళ్ళిపోయారు అనేది తనకే తెలుసు. అక్కడ ఏమి ఆశించి వెళ్ళిపోయారో ఏమో తెలియదు మిమ్మల్ని వదిలేసి. అలాంటి పర్సను ఇప్పుడు తన తను చేసిన తప్పు అనేది తను తెలుసుకొని, నేను ఈ తప్పు చేయకుండా ఉండాల్సింది, ఈ తప్పు చేయడం వల్లనే నా పర్సన్ నాకు దూరం అయ్యారు అనేది తనకి బాగా అర్థమైంది. మంచి ఏంటో చెడు ఏంటో అనేది అర్థమైంది. చూడండి ఇక్కడ వైట్ బ్లాక్, ఇది చెడు ఇది మంచి తనకి ఇప్పుడు బాగా అర్థమైంది. అంటే తను సొంత నిర్ణయం తీసుకోవడం వల్ల ఏమి ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చింది, తన లైఫ్లో ఏం పోగొట్టుకోవాల్సి వచ్చింది, తన పర్సన్కి ఎంత బాధ కలిగించాల్సి వచ్చింది ఏం అనేది తనకి బాగా అర్థమైంది. కాబట్టి మీ పర్సన్ ఇప్పుడు మీతో రీయూనియన్ కోరుకుంటున్నారు. చూడండి, ఫ్యూ తను పాస్ట్లో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు అసలు. మీ దగ్గర నుంచి తీసుకున్నారు కానీ తనకి తను ఎమోషనల్గా కానీ ఏ విధంగా కానీ మీ దగ్గర నుంచి ప్రతిదీ తను తీసుకున్న పర్సనే కానీ మీకు తను ఇచ్చిన పర్సన్ కాదు. ఇప్పుడు తను ఏం ఆలోచిస్తున్నారంటే, నా పర్సన్ని నేను అంత బాధ పెట్టి తన తన లైఫ్లో ఒంటరిని చేసేసి నేను అందరికీ దూరం చేసి నేను నా నా సంతోషం నేను చూసుకున్నాను. కాబట్టి ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి ప్రతి దాంట్లో, ఎమోషనల్గా కానీ తనకి ఏమి కావాలి అన్నా నేను సమకూర్చాలి, నా పర్సన్ని నేను బాగా చూసుకోవాలి, ప్రేమ కానీ ఆప్యాయత కానీ డబ్బు కానీ ప్రతిదీ నా పర్సన్కి నేను ఈక్వల్గా ఇవ్వాలి. తన తన దగ్గర నుంచి ఏం తీసుకున్నానో అది తనకి ఈక్వల్గా ఇవ్వాలి. తన దగ్గర నుంచి ఎమోషనల్ తీసుకుంటే నేను ఎమోషనల్ ఇవ్వాలి, తన దగ్గర ప్రేమ తీసుకుంటే ప్రేమ ఇవ్వాలి, ఏది తీసుకున్నా తను ఈక్వల్గా నేను ఇవ్వాలి అని ఇప్పుడు తనకి అవేర్నెస్ వచ్చింది, ఆలోచిస్తున్నారు. మీరు ఇప్పుడు ఎలా కనిపిస్తున్నారు చూడండి, the empress. అసలు అందంలో కానీ, అది మేల్ కావచ్చు ఫిమేల్ కావచ్చు, మీ పర్సన్ నుంచి దూరం అయ్యాక మీరు చాలా రోజులు నిద్రాహారాలు మానేసి, అన్నం మానేసి, మీరు అసలు బయట వాళ్ళు కూడా చూసి మీరు ఏంటి ఇలా అయిపోయావు అనే స్థితికి వచ్చేసిన పర్సను ఇప్పుడు మీ మీద మీరు ఫోకస్ చేయడం స్టార్ట్ చేశారు.
ఎందుకు స్టార్ట్ చేశారు? నేను స్ట్రాంగ్గా లేకపోతే ఇంకా నా లైఫ్ ఎందుకు పనికిరాదు, నేను స్ట్రాంగ్గా ఉండాలి, నేను స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకోవాలి, నా మీద నేను ఫోకస్ చేయాలి, నేను మనీ అర్న్ చేసుకోవాలి, నా బ్యూటీ మీద ఫోకస్ చేయాలి, నా కోసం నేను సెల్ఫ్గా లవ్ చేసుకోవాలి అనేది మీకు అర్థమైనప్పుడు మీకేమన్ ఇప్పుడు ఏమైందంటే మీరు మీ మీద కాన్సన్ట్రేషన్ పెట్టడం స్టార్ట్ చేసిన తర్వాత మీరు బాగా అనిపిస్తున్నారు చూడటానికి, ఇప్పుడు చాలా బాగా అనిపిస్తున్నారు. ఇంకా ఇక్కడ ఇంకొకటి, ఎవరైతే పిల్లల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం కూడా ఉంది. అది కూడా జరుగుతుంది. మీరు దేని దేనికోసం రీడింగ్ చూస్తున్నారో చూసుకోండి. కాబట్టి మీరు ఇలా ఉన్నారు కాబట్టి తనకి వీలైనంత త్వరగా నైట్ ఆఫ్ హ్యాండ్స్ మీతో రీయూనియన్ కావాలి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఫాస్ట్గా ఈ క్షణం వీలైతే ఈ క్షణమే తను మీతో వచ్చి రీయూనియన్ చేసుకోవాలని తను ఆలోచిస్తున్నారు. ఎందుకు అంటే తను ఉన్న దగ్గర తను చాలా గొడవలు పడుతున్నారు, తను చాలా బాధపడుతున్నారు, అక్కడ మనశ్శాంతి లేదు, తనకి ఏమీ మిగిలిలేదు, తను ఏం చేస్తున్నాను ప్రతి దాంట్లో లాసు, ఎమోషనల్గా లాసు, ఫిజికల్గా డిస్టర్బెన్సు, మెంటల్ టార్చరు, అగైన్ ఫైనాన్షియల్గా వాళ్ళు ఏం సంపాదిస్తున్నారు అక్కడ ఒక్క రూపాయి కూడా తన దగ్గర మిగలటం లేదు. ప్రతిదీ తనకి అక్కడ అనేది ప్రాబ్లం అయిపోయింది. ఆ ప్రాబ్లం నుంచి ప్రాబ్లం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీరు చాలా గుర్తొస్తున్నారు. ఎందుకు గుర్తొస్తున్నారు? అది కాక మీరు చాలా స్ట్రాంగ్ అయిపోయారు, మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు, మీ మనీ మీరు అర్న్ చేసుకుంటున్నారు, ఎవరి మీద మీరు డిపెండ్ అవ్వటం లేదు, ప్రతి ఒక్కటి మీ సెల్ఫ్గా మీరు ఆలోచిస్తున్నారు. కాబట్టి తనకి యూనివర్స్ అనేది మీ సైడు పుష్ చేస్తూ ఉంది. చూడండి, క్వీన్ ఆఫ్ పెంటికల్స్, తను మీరే కావాలి అని ఎమోషనల్గా మీకు మీరు లేనిది తన జీవితం లేదు, మీ మీ దగ్గర ఏమి నీడ్స్ తీసుకున్నారో అది మీకు మళ్ళీ ఇవ్వాలి, మీరే తన లైఫ్, మీరు లేకపోతే ఇంకా ప్ర ఏమీ లేదు అని తన జీవితమే శూన్యం అనుకుంటున్నారు ఇప్పుడు. ఎందుకు అనుకుంటున్నారు? తను వెళ్ళిన దగ్గర తనకి హ్యాపీనెస్ ఉంటుంది, అన్ని నీడ్స్ దొరుకుతాయి, అక్కడ చాలా బాగుంటుంది అని తను ఫ్యామిలీ కోసం వెళ్ళిపోయారో, థర్డ్ పార్టీ కోసం వెళ్ళిపోయారో, ఫ్రెండ్స్ కోసం వెళ్ళిపోయారో, లేదంటే కెరియర్ ఆర్ జాబ్ పర్పస్ వెళ్ళారో తెలియదు. కానీ బట్ వాళ్ళు వెళ్ళిన పర్సన్ అక్కడ తనకి హ్యాపీనెస్ ఉంటుంది, మీరు లేకపోయినా కూడా తను బాగా ఉండగలను అన్న సిచ్యువేషన్లోనే వెళ్ళారు. వెళ్ళడం వల్ల తనకి ఏమయ్యిందంటే అక్కడ చాలా గొడవలు అవుతున్నాయి, తన గురించి అందరూ చెడుగా మాట్లాడుకుంటున్నారు. తను సొంతంగా నిర్ణయం తీసుకోవడం వల్ల తను ఆ నిర్ణయం వల్ల తను ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు. అందుకు మీకు మీరు వచ్చేసి ఒక ఎంప్రెస్ లాగా కనిపిస్తున్నారు. That is male or female. మీరు ఇప్పుడు మీకు మీతోటి రీయూనియన్ కావాలి. Knight of wands, queen of చూడండి, మీకు డబ్బు బాగా పుష్కలంగా ఉన్న పర్సను, అన్నీ ఉన్న పర్సను, అందుకోసం మీ మీరే తనకి విష్ ఫుల్ఫిల్మెంట్. మీరుంటే తన లైఫ్లో ఇంకా అన్నీ ఉన్నట్టే అని అనుకుంటున్నారు. చూడండి, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్, ఇక్కడ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు ఇప్పుడు తనకి, ఇండిపెండెంట్ పర్సన్ లాగా కనిపిస్తున్నారు. మీరు సొంతంగా అన్ని నిర్ణయాలు తీసుకోగలుగుతున్నారు ఇప్పుడు. ఇంతకుముందు మీరు వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యేవాళ్ళు ప్రతిదానికి, ఐదర్ మీ ఫ్యామిలీ కావచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కానీ మీకు ప్రతి విషయంలో మీరు వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యేవాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు మీరు అలా లేరు. సొంతంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు, సొంతంగా మీ పనులు మీరు చేసుకుంటున్నారు, సొంతంగా మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. ఇంతకుముందు ప్రతిదీ వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యేవాళ్ళు, ఇలా చేస్తే ఎలా ఉంటుంది, అలా చేస్తే ఎలా ఉంటుంది అని అన్నీ ఆలోచించి వేరే వాళ్ళని అడిగి మరీ నిర్ణయాలు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా తీసుకోవటం లేదు, మీకే మీరు ఓన్గా నిర్ణయాలు తీసుకోగలుగుతున్నారు. అదంతా తనకి తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? మిమ్మల్ని స్పై చేస్తున్నారు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మిమ్మల్ని వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు వేరే వాళ్ళ ద్వారా తెలుసుకుంటుండొచ్చు, లేకపోతే మిమ్మల్ని గమనించడానికి ఒక మనిషి పురమాయించి మరీ వాళ్ళు తెలుసుకుంటుండొచ్చు, లేకపోతే ఆన్లైన్లో మీరు మీరు పెట్టే పో పోస్టులు కానీ ఇంకొకటి కానీ చూసి వాళ్ళు మీరు ఎలా ఉన్నారో తెలుసుకుంటుండొచ్చు. కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఎలా ఉన్నారనేది మీ పర్సన్కి బాగా తెలుస్తుంది. అందుకే తను మీరు ఇలా ఉన్నారని తనకి ఎలా తెలుస్తుంది? మీరు దా అలా వాటి ద్వారానే వాళ్ళు తెలుసుకుంటున్నారు.
తను ఉన్న దగ్గర తను మోయలేనంత భారాన్ని మోస్తున్నారు ఇప్పుడు. అది డబ్బు సంపాదించడంలో అయి ఉండొచ్చు, అక్కడ ఏమీ లేదు తనకి, ఓన్లీ వెళ్ళి వెళ్ళారు కాబట్టి అక్కడ ఒక బాధ్యతను అనేది మోస్తూ ఉన్నారు. అది ఎలా అనిపిస్తుందంటే చాలా భారంగా అనిపిస్తూ ఉంది. మీ దగ్గర ఉన్నప్పుడైతే తనకి హ్యాపీనెస్ ఏది అంటే ఒక చిన్న పిల్లలు, ఒక ఫోర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ పిల్లలు ఎంత హ్యాపీగా వాళ్ళ లైఫ్ని ఎంజాయ్ చేస్తారో అలా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇప్పుడు తనకి ఏమయ్యిందంటే అలా లేదు, బరువు బాధ్యతలు చాలా ఉన్నాయి. టెన్ ఆఫ్ హ్యాండ్స్, ఆ బరువు బాధ్యతలు మోయడానికి తనకి ఆ బరువు బాధ్యతలు ఇరుక్కొని పోయి తను చాలా బాధపడుతూ ఉన్నారు. చూడండి, భారంగా మూవ్ అవుతున్నారు. ప్రతి క్షణం ఒక యుగంలాగా ఉంది తనకి. ఈ ఎలా ఉంది అంటే అసలు అడుగు తీసి అడుగు పెట్టడమే కష్టంగా అన్నట్లు అనిపిస్తూ ఉంది. ఇంత కష్టాన్ని నేను ఎందుకు భరించాల్సి వస్తుంది అనేది ప్రతి క్షణం తను ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారు? తన చేతులారా చేసుకున్నారు ఈ పని అంతా, తన చేతులారా చేసుకోబట్టే కదా తను అదర్ రిలేషన్షిప్ కానీ అదర్ చాయిస్ అనేది వెతుక్కొని మిమ్మల్ని వదిలేసి వెళ్ళడం వల్లే కదా మీరు ఇంత పెయిన్ అనుభవిస్తున్నారు. ఆ పెయిన్ అనేది వాళ్ళకి తలుపుతుందనమాట. అంటే ఆ పెయిన్, మీరేం పెయిన్ పడుతున్నారో వాళ్ళు రిటర్న్ అక్కడ అంతకంటే ఎక్కువ పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. అసలు తను ఉన్న సిచ్యువేషన్లో తను మూవ్ అవ్వడమే కష్టంగా మూవ్ అవుతున్నారు. అంటే ఎంత భారంగా అంటే సంతోషమే లేనప్పుడు ఎలా ఉంటుంది అంటే బాధ అనేది అలాగే ఉంటుంది. ప్రతి క్షణం ఒక యుగంలో నరకంలాగా అనిపిస్తూ ఉంటుంది. చూడండి, bottom of the deck, strength తెచ్చుకుంటున్నారు వాళ్ళు. The fool, మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. జస్టిస్, జస్టిస్ చూడండి. Again ace of pentacles reunion card. ఇక్కడ తనున్న సిచ్యువేషన్లో ఎటువంటి ఆఫర్స్ ఉన్నా కూడా తను పట్టించుకోవటం లేదు. నాకు వద్దు, ఏది వద్దు, నా పర్సనే నాకు కావాలి. The fool, innocent person లాగా తయారైపోయారు ఇప్పుడు. తన మనసులో ఏమీ కల్మషం లేకుండా తయారైపోయారు. మీకోసం తను అలా మారారు. జస్టిస్, మీ లైఫ్కి ఒక జస్టిస్ కావాలి అని తను అనుకుంటున్నారు. దానికోసం స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు. చూడండి, రీయూనియన్ కావాలి. This is also reunion card, this this is also reunion card, this is also reunion card, this is also reunion card.
Again this is also reunion card, this is also reunion card, this is also reunion card, this is also reunion. చూసారు కదా, మీ పర్సన్ ఇప్పుడు తను ఉన్న సిచ్యువేషన్లో మోయలేని భారాన్ని మోస్తూ చాలా భారంగా మూవ్ అవుతూ తను చుట్టుపక్కల వాళ్ళు చెడుగా మాట్లాడుకోవడం వల్ల తనకి ఏమవుతుంది అంటే మీకేమి అన్యాయం చేశాను అనేది తనకి బాగా అర్థమయ్యి తను ఎలా ఉన్నారంటే తను చేసిన తప్పేంటో తనకు తెలుసుకొని మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. మీరు చూస్తే ఒక ఎంప్రెస్ లాగా అంటే ఒక మహారాణి లా మహారాజులాగా అయిపోయారు. అందుకు మీ మీతోటి రీయూనియన్ కావాలి. తను ఉన్న దగ్గర ప్రశాంతత లేదు, ప్రతిరోజు గొడవలే, ప్రతి దానికి గొడవలే, ప్రతి దానికి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. అందుకోసము తను ఏం ఏమైందంటే మీరు కావాలి, ఖచ్చితంగా మీరు కావాలి తనకి. బాటమ్ ఆఫ్ the డెక్లో ఫోర్ తీసాను, ఫోర్ చూడండి, three major arcana cards, the Fool, Justice, Strength. చూసారు కదా. This one also Chariot, Temperance, the Emperor, Empress also major arcana cards. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు మీకు ఏంజల్ గైడెన్స్ కూడా ఇస్తాను, అంతలోపల మీకు రాసులు కూడా చెప్తాను. ఇక్కడ స్క్వాడ్ స్వాడ్స్ ఎనర్జీ ఉంది. స్వాడ్స్ ఎనర్జీ మిథున, తుల, కుంభరాశుల వాళ్ళకి వర్తిస్తుంది. అగైన్ ఇక్కడ వచ్చేసి కప్స్ ఎనర్జీ, కప్స్ ఎనర్జీ వచ్చేసి కర్కాటకం, వృశ్చికం, మీనరాశుల వాళ్ళకి వర్తిస్తుంది. ఇక్కడ వచ్చేసి వ్యాండ్స్ ఎనర్జీ, వ్యాండ్స్ ఎనర్జీ వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళకి వర్తిస్తుంది. అగైన్ పెంటికల్స్ కూడా వచ్చింది. పెంటికల్స్ ఎనర్జీ వృశ్చికం, కన్యా, మకర రాశి వాళ్ళకి. ఆల్మోస్ట్ ఇక్కడ మేజర్ ఆర్కానా కార్డ్స్ కూడా వచ్చాయి కాబట్టి ఆల్ సైన్స్ వాళ్ళు ఆరామ్గా హ్యాపీగా ఈ రీడింగ్ని చూడొచ్చు. అందరికీ వర్తిస్తుంది రీడింగ్. కాకపోతే మీకు ఎన్ని మీ లైఫ్లో ఎంతవరకు ఇది రిజన్ అవుట్ అవుతుందో అది మాత్రమే తీసుకోండి. ఎక్కువ వేరే పాయింట్స్ని మాత్రం లీవ్ చేయండి. అలాగని ఇవి మాకే జరిగాయేమో, మా మా పర్సన్ ఇలా ఉన్నారేమో, అలా ఉన్నారేమో అనేది కాదు. మీకు మీ లైఫ్లో జరిగిన పాయింట్స్ ఏమున్నాయి దాన్ని బట్టి మీరు ఈ రీడింగ్ని మీరు కన్వర్ట్ చేసుకోండి, అంతేకాని వేరేగా మాత్రం థింక్ చేయడానికి పోవద్దు. కాకపోతే ఇందులో హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్తో మీకు మాత్రం రీయూనియన్ ఖచ్చితంగా ఉంది. ఇక్కడ వచ్చేసి నాకు ఎక్కువ ఏం కనిపిస్తూ ఉందంటే Six number అనేది నాకు ఎక్కువ కనిపిస్తుంది. Again six seven both numbers కనిపిస్తున్నాయి. మీ person six hours or six days or six weeks six months లోపల మీకు రీయూనియన్ ఉంది. అగైన్ ఇంకా హైలైట్గా కనిపించే నెంబర్స్ వచ్చేసి సెవెన్ వీక్స్ are seven మంత్స్లో మీకు సెవెన్ అవర్స్ కానీ సెవెన్ డేస్లో కానీ రీయూనియన్ జరిగే అవకాశం ఉంది. ఎలా అంటే మీరు థింక్ చేసేదాన్ని బట్టే ఉంటుంది. రియల్గా చెప్తున్నా, మీరు థింక్ చేసేదాన్ని బట్టే అది రీయూనియన్ కూడా ఆధారపడి ఉంటుంది. మీరు యూనివర్స్కి ఏం కనెక్ట్ చేస్తారో దాన్ని బట్టి అది ఉంటుంది. అది మీ పర్సన్ మీకు కావాలి అనేది మీ ఇన్నర్ ఫీలింగ్. కానీ మీకు బాధ కలిగిన కలిగినప్పుడు తను చేసిన నెగిటివ్ అనేది మీరు గుర్తు చేసుకుంటూ ఉంటే రీయూనియన్ అనేది మీకు ఇంకా లేట్ అయిపోతుంది. కాబట్టి మీరు ఎప్పుడు పాజిటివ్గానే థింక్ చేయండి. Again self love is more important, నేను ప్రతి వీడియోలో చెప్పేది. అగైన్ నేను మండే నుంచి పర్సనల్ రీడింగ్ కూడా తీసుకుంటాను. అప్పుడు నేను ఆల్మోస్ట్ సండే పోస్ట్ చేసిన వీడియోలో మీకు నా నెంబర్ ఇస్తాను. మీరు అప్పుడు కాల్ చేయొద్దండి, వాట్సాప్లో మాత్రం మెసేజ్ చేయండి. నేను మీకు రిప్లై ఇచ్చి మీకు టైమింగ్ కూడా చెప్తాను, దాని డీటెయిల్స్ చెప్పి. ఓకే, ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ ఏంటి అంటే, ప్లీజ్ యూనివర్స్ మా ప్లీజ్ ఏంజల్స్ మా చూసే వ్యూయర్స్కి మీరు ఏమి ఆన్సర్ ఇవ్వాలి అనుకుంటున్నారు, వాళ్ళకి ఏం సజెషన్ ఇవ్వాలి అనుకుంటున్నారు వాళ్ళ పర్సన్ విషయంలో, కానీ వాళ్ళు ఏం ఏ విధ దేనికోసం ఈ రీడింగ్ చూసారో దాంట్లో వాళ్ళకి ఏమి మీరు ఆన్సర్ ఇవ్వాలి అనుకుంటున్నారు, ఏమి మీ సజెషన్ ఇవ్వాలి అనుకుంటున్నారు. Please angels, gratitude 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 angels, gratitude universe. No need to worry, మీరేం వరీ అవ్వాల్సిన పనే లేదు, మీరు అసలు బాధపడొద్దండి. It's up to you. మీరు అలా బాధపడుతూ కూర్చుంటారంటే తర్వాత మీ ఇష్టం అది. మీరు నమ్మండి ఫస్ట్, దేనికి బాధపడొద్దండి, నమ్మండి ఫస్ట్. Don't stop. మీరు దేని గురించి ఇప్పుడు ఏం పని చేస్తున్నారో, ఏమి మీ గురించి మీరు ఆలోచిస్తున్నారో, ఏది చేస్తున్నారో దాన్ని అనేది మీరు ఆపేయకపోవద్దండి. చూడండి, సక్సెస్ మీ మీకు అనేది కంపల్సరీగా వస్తుంది.
Ask your angels. మీ ఏంజల్స్ని అడగండి, మీ మనస్సాక్షిని అడగండి, మీకు దారి అనేది కరెక్ట్గా కనిపిస్తుంది. మీరు ఏ దారిలో వెళ్ళాలి ఎలా అనేది మీకు బాగా అర్థమవుతుంది. Let go. మీలో ఉన్న భయాలు కానీ ఏ అయినా కానీ ఉంటే ఫస్ట్ let go చేయండి. ఏమి లోపల ఉన్న నెగిటివ్ అనేది మీరు let go చేస్తేనే మీకు పాజిటివ్ అనేది మీకు కలుగుతుంది. Get more information. మీరు దేని గురించో తెలుసుకోవాలి అనుకుంటున్నారు, అది మాత్రం బాగా ఆలోచించుకోండి. మీరు ఫస్ట్ ఎక్కువ దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ చాలా తక్కువ తెలుసు. అది మీరు కెరియరో లేకపోతే ఏ మీ పర్సనో ఎవరో కానీ దాని వాళ్ళ గురి మీరు ఏం దేని గురించి ఆలోచిస్తున్నారో దాని దాని గురించి ఎక్కువగా ఇన్ఫర్మేషన్ అని తీ సంపాదించండి. ఫస్ట్ అసలు ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. Within the next few weeks, మీకు నెక్స్ట్ ఫ్యూ వీక్స్లో కంపల్సరిగా మీరు అనుకున్నది మీ దగ్గరికి వస్తుంది. అది పర్సన్ అయినా, కెరీర్ అయినా, జాబ్ అయినా, ఏదైనా అది మీ దగ్గరికి వస్తుంది. That is true. ఇంకా మీరు ఇలాగే ఆలోచిస్తూ ఉంటే దానికి ఇంకా టైం పట్టే అవకాశం ఉంది. ఆల్మోస్ట్ మీరు కానీ పాజిటివ్గా కానీ థింక్ చేయలేకపోతే ఆల్మోస్ట్ మీకు ఇక్కడ ఇప్పటి నుంచి ఒక సంవత్సరం పట్టేట పట్టేటట్లు కనిపిస్తుంది. కాబట్టి మీరు మీ ఉన్న మీలో ఉన్న భయాల్ని let go చేస్తేనే మీకు విత్ ఇన్ ఫ్యూ వీక్స్లో మీకు మీరు అనుకున్నది అనేది మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. లేదు అంటే మాత్రం ఆల్మోస్ట్ ఒక ఇయర్ టైం తీసుకుంటుంది. Listen to your intuition. మీ మనసు ఏం చెప్తుందో దాన్ని వినండి ఫస్ట్ అసలు, అంతేకాని వేరే వేరేగా ఆలోచించుకొని థింక్ చేయొద్దండి. మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ రీడింగ్ కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.